Pawan Kalyan heroine అయిన Tamannaah గారు చేసిన ప్యాన్ కేక్స్ రెసిపీ ఈరోజు మనం వీడియోలో చూద్దామండి.
So I am making uh, my favorite pancakes and.
అయితే తమన్నా గారు వచ్చేసి ప్రీమిక్స్ తీసుకున్నారు. ప్యాన్ కేక్ మిక్స్ అనేది ఇన్స్టెంట్గా చేసుకునే ప్యాన్ కేక్ మిక్స్ తీసుకున్నారు. కాబట్టి ఇక్కడ నేనైతే బయట తీసుకొచ్చిన ప్రీమిక్స్ కాకుండా ఇంట్లో మనం వాడే గోధుమ పిండిని ఒకటిన్నర కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ గోధుమ పిండిలోకి కొంచెం పండిన అరటి పండును వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కోడిగుడ్డును పగలగొట్టుకొని తీసుకోవాలి. కోడిగుడ్డుతో పాటు కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు వరకు తీసుకోండి. అంతేకాకుండా ఈ ప్యాన్ కేక్లోకి కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకున్నారు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం తీసుకున్న కొంచెం బెల్లం అనేది మనకి సరిపోదు. వాళ్ళంటే డైట్ కాబట్టి కొంచెంగా తీసుకున్నారు. నేనైతే కొంచెం పంచదార కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక త్రీ స్పూన్స్ వరకు పంచదార యాడ్ చేసుకుంటున్నానండి. పంచదారతో పాటు కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే బేకింగ్ పౌడర్ బేకింగ్ పౌడర్ వచ్చేసి పావు చెంచా వేసుకోండి. అంతేకాకుండా చెక్క లవంగాయలోని చెక్క ఉంటుంది కదా, ఈ చెక్క పొడి కూడా కొంచెం వేసుకోవాలి. తమన్నా గారికి ఇలా తయారు చేసుకున్న ప్యాన్ కేక్ రెసిపీ అంటే చాలా ఇష్టం అండి. స్వయంగా ఆమె చేసి ఈ వీడియోని పోస్ట్ చేశారు. అయితే ఆమె అక్కడ ప్రీమిక్స్ వాడారు, ప్యాన్ కేక్ ప్రీమిక్స్ వాడారు. మనమైతే ఇక్కడ గోధుమ పిండి వాడుకున్నాము. ఇప్పుడు ఈ మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు మీకు బ్యాటర్ అనేది కొంచెం జారుగా ఉండటానికి మళ్ళీ నేను కొంచెం పాలు వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. నీళ్లు కాకుండా మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం పాలు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న ఈ పిండిని గిన్నెలోకి తీసుకుందాము. చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించినట్లుగా ఉండాలి. మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ప్యాన్ కేక్స్ని కాల్చుకోవటానికి బటర్ వేస్తున్నాను పెన్నం పైన. అలాగే ఇప్పుడు చిట్టి చిట్టి ప్యాన్ కేక్స్ వేసుకుందామండి.
వీటిని రెండు వైపులా కాల్చుకోవాలి. బటర్తో కాల్చుకుంటున్నాం కాబట్టి చాలా రుచిగా ఉంటాయి. వీటిపైన తినేటప్పుడు కొంచెం తేనె వేసుకొని నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని తింటే చాలు, చాలా రుచికరమైన ప్యాన్ కేక్స్ రెడీ. మరి మీ అందరికీ పవన్ కళ్యాణ్ హీరోయిన్ అయిన తమన్నా గారి ప్యాన్ కేక్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.